ఏయ్ లోనుడా, ఏం చేస్తాను? ఇక్కడికి భక్తులు వస్తారని బాగా చెప్పినావు, ఒక్కళ్ళు కూడా వస్తలేరు కదా. నువ్వేమో పబ్జీ ఆడతాను.
అబ్బా, పబ్జీ కాదు గురుగారు, ఆన్లైన్లో జ్యోతిషం యాప్ ఇది. మీ శిష్యుని కదా, నాకు కూడా భవిష్యత్తు మీద ఆశ ఉంటుంది కదా.
నా శిష్యుడిగా భవిష్యత్తు మీద ఆశ ఉండడం కాదు, నా భవిష్యత్తు నీ చేతిలో ఉందని మర్చిపోకు. సరే, మన సెటప్ అంతా సరిగా ఉందా? బూడిద, పసుపు, కుంకుమ, బుక్కగురాలు అన్నీ రెడీగా ఉన్నాయా?
అన్నీ సిద్ధం గురువుగారు. ఈరోజు ఎంతమందిని బురుడు కొట్టిద్దాం?
<laughs> ఉరుడి కొట్టించడం కాదురా మూర్ఖుడా, మనము వాళ్ళ కష్టాలను తీరుస్తాం, దానికి తగ్గట్టు కొంచెం గురుదక్షిణ తీసుకుంటాం. ఆశ ఉండాలి కదరా. ఆశ ఆశే కదా మనిషిని బ్రతికిస్తుంది.
నమస్కారం బాబా గారు.
నమస్కారం బాబా గారు.
రండి నాయనా, మీ రాక నాకు ముందే తెలిసింది. మీ కష్టాలు నాకు తెలుసు.
నిజమా బాబా?
కమండలంలో నీళ్లు కాదు నాయనా, కర్మ ఫలములో కన్నీళ్లు కనిపిస్తాయి నాకు. కూర్చోండి నాయనా, కూర్చోండి కూర్చోండి.
బాబా గారు, మాకు మామిడి తోట ఉన్నది. మాకు ప్రతి సంవత్సరం దొంగలు ఎత్తుకపోతారు. మరి మేము ఏం చేస్తే లాభపడతామో మాకు దారి చూపించగలరు మీరే.
అవును బాబా, నా వ్యాపారంలో నష్టం వస్తుంది. నా పొలంలో బోరు వేయాలి, నీళ్లు అసలు రావట్లేదు.
అవును బాబా, నాకు అసలు పెళ్ళి కుదరట్లేదు. ఎక్కడ చూసినా దోషం దోషం అని అంటున్నారు.
అవును బాబా, నాకు వెనుక ముందు దిక్కు ఎవ్వరు లేరు. నా తమ్ముని ఉద్యోగం పోయింది, చాలా కష్టంగా ఉన్నది, వెళ్తలేదు.
అందరి సమస్యలు ఒక్కసారి చెప్పకండి, ఒక్కొక్కరు చెప్పండి. ముందుగా నాగా నాగరాజు నాయన, నీ సమస్య చెప్పండి. నీ ముఖం చూస్తుంటేనే నీకు డబ్బు మీద బాగా ఆశ కలిగినట్టుంది.
అవును బాబా, ఈ రోజుల్లో డబ్బులు అయిపోతే బతకలేం కదా.
<laughs> అవును నాయనా, నీకు డబ్బే లోకం.
నీకు ఒక పెద్ద సమస్య ఉంది. నీ పడమర దిక్కున ఒక ఒక నిధి ఉంది.
నిధి?
దాన్ని తీయాలంటే డేంజర్ డేంజర్ తప్పదు అసలే.
గురువుగారు ఈ డైలాగ్ ఎప్పుడు చెప్పలేదు గాను.
ఆ నిధి తీయాలంటే ఒక ప్రత్యేకమైన పూజ చేయాలి. దానికి కొన్ని అరుదైన వస్తువులు కావాలి. ఖర్చు గురించి ఆలోచించకు నాయన. నీకు రాబోయే లాభం ముందు ఇది ఎంత? చాలా చిన్నది. నీకు ఒక పదిహేను వేల రూపాయలు అవుతాయి.
ఇదేంది ఇదే? ఏంద్రా ఇదే?
లోలుడా యంత్రం.
ఏమైందిరా?
ఇదిగో నాయన, ఈ తాయెత్తు నీ ఇంటి లోపల పడమర దిక్కున పాతిపెట్టు. ఏ ఉపద్రవం రాకుండా చూస్తాను. కానీ ఒక షరతు, ఏడు రోజుల వరకు ఎవరికి చెప్పకూడదు. చెప్తే శాపం తలుగుతుంది.
సరే బాబా, అలాగే చేస్తాను.
నెక్స్ట్ ఎవరు? సీతారాం నాయనా, నువ్వు చెప్పు. నీ కళ్ళల్లా ఏమో దిగులు కనిపిస్తుంది.
అవును బాబా, మా తమ్ముంది ఉద్యోగం పోయింది, చాలా కష్టంగా ఉన్నది.
అవును నాయనా, మీ తమ్ముని జాతకంలో శని ప్రభావము ఎక్కువగా ఉన్నది నాయనా. దాని వల్లనే మీ తమ్ముని ఉద్యోగం పోయినది.
గురువుగారు అందరికీ శని ప్రభావమేనా?
అంతే నాయనా. అవును నాయనా, దానికి ఒక పరిష్కారం ఉంది. ఒక ప్రత్యేకమైన హోమం చేయాలి. దానికి ఒక పదివేల ఖర్చు అవుతుంది.
బాబా, నా దగ్గర అంత డబ్బు లేదు, అప్పు చేసి తేవాలి.
అప్పు వద్దు నాయనా, నీ ఆశకు నేను అండగా ఉంటాను. ఒక ఐదు వేలు ఇవ్వు, మిగతాయి నేను సర్దుబాటు చేస్తాను.
ఇదేంది ఇదే?
చాలా thanks బాబా, ఇదిగోండి డబ్బులు.
ఇదేందా ఇదే? ఇది నేను చూడలే.
లోలుడా తాయెత్తువు, ఉద్యోగం వెంటనే వస్తుంది. ఇదిగో నాయనా, ఈ తాయెత్తు నీ తమ్ముని మెడలో కట్టు.
కానీ ఇది కూడా ఏడు రోజుల వరకు ఎవరికి చెప్పకూడదు.
సరే బాబా, చాలా thanks.
Next ఎవరు? తిరుపతి నాయన, ఇటు రమ్ము, ఇటు కూర్చో. నీ ముఖం చూస్తేనే తెలుస్తుంది నాయన, నీ వ్యాపారంలో లాభాలు లేక కటకట, నీళ్లు లేక తకతక.
నాకు అవన్నీ తెలియదు బాబా. నా వ్యాపారంలో మంచి లాభాలు రావాలి, నా బోర్లో నీళ్లు సరిగా రావాలి.
నీకు రెండు సమస్యలున్నాయి నాయన. నీకు ప్రత్యేకమైన పూజలు చేయాలి. ఈ రెండు పూజలకు ఖర్చు బాగా అవుతుంది, పదివేల రూపాయలు అవుతాయి బాబు.
ఇదిగో బాబా, ఇస్తాను. నా వ్యాపారం మంచిగా నడవాలి, ఆ బోరు బావిలో నీళ్లు రావాలి.
లోలుడా, ఆ ప్రత్యేకమైన యంత్రమే ఈ ప్రత్యేకమైన యంత్రాన్ని ఇంటికి తీసుకెళ్ళు. మీ ఇంటి లోపల ఇది తీసుకెళ్ళి రెండు వక్కలు చేయి. నువ్వు వేసే కొత్త బోరు వద్ద ఒకటి ఇంటి లోపల పడమటి వైపు పాతిపెట్టుము.
మహాప్రభు, మీరు చెప్పినాక నేను ఎవరికైనా చెప్తానా? ఏడు రోజుల వరకు ఎవ్వరికి చెప్పా బాబా. Thanks బాబా.
అవునా, ఈ పిల్లగానికి ఏమంత వయసు పడ్డదా అని పెళ్లి పెళ్ళి అని ఏం పడతాండి ఆయన?
ఏ ఆగుర్రి, పో పో చిన్నోడా, బాబు ఇస్తాడు.
ఏయ్ పిల్ల, చెప్పు నీ సమస్య ఏంది?
బాబా, నేను పెళ్ళి చేసుకుందామంటే అమ్మాయిలు దొరుకుతలేరు, ఆన్లైన్లో చూసినా కూడా ఎవరు పడతలేరు. మీరే దీనికి ఏదైనా.
నీ సమస్య నాకు అర్థమైంది నాయనా.
అవుతుంది అవుతుంది, తొందరనే అవుతుంది.
అవుతుంది కదా చిన్నయ్య గారు.
గురుగారు
అలాగే నవ్వుతారు నాయనా.
అంతే అంటారా బాబా?
నీ జాతకంలో గ్రహాలు సరిగా లేవు నాయనా, అందుకే ఆలస్యమవుతుంది. దీనికి ఒక ప్రత్యేకమైన పూజ చేయాలి. దానికి ఏడు వేల ఖర్చు అవుతుంది.
ఏంద్రా ఇదే?
అంత ఖర్చా బాబా?
పోనీలే నాయనా, నీ ఆశకు తగ్గట్టు నేను సాయం చేస్తాను. ఐదు వేలు ఇవ్వు, మిగతాది నేను భరించుకుంటా.
లోలుడా, ఇవ్వు. దీన్ని ఇంటికి పోయినాక రాత్రి స్నానం చేసి మెడ కట్టుకో. మూడు రోజుల్లో నీకు మంచి సంబంధం వస్తుంది. కానీ ఇది కూడా ఏడు రోజుల వరకు ఎవరికి చెప్పకూడదు. చల్లగా
అలాగే వెళ్ళేస్తాం బాబాగారు.
వెళ్ళొస్తాం బాబా గారు.
క్షేమంగా వెళ్ళి లాభంగా రండి.
అరే నాకైతే మంచిగా పని చేసేటట్టున్నది అన్న.
నా బోర్ల మంచిగా నీళ్లు పడితే నా వ్యాపారం సరిగ్గా సాగేటట్టున్నది. అయ్యగారు చెప్పింది మంచిదే.
మీ అందరికంటే ముందు అలా నానే అయ్యేటట్టున్నది.
ఇది నిజమే, అందరికి పనిచేస్తుంది. కానీ ఏడు రోజుల వరకు ఎవరికి చెప్పకుండా ఉండాలి. కానీ నాకే మంచిగా పనిచేస్తుంది, చెప్పని పనిచేస్తుంది నాకే.
లోలుడా.
గురువుగారు ఈరోజు బాగానే కలెక్షన్ వచ్చినట్టుంది.
ఫుల్.
మరి ఏం సంగతి, నేను లేని పని కలవదు కానీ అయితే నేను సొంతగా ఆన్లైన్ జ్యోతిష్యం పెట్టేసుకోవచ్చా?
హాయ్ ఫ్రెండ్స్, హలో. మా వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే
మా వీడియో మీకు నచ్చితే ఒక గంట సింబల్ మీద గట్టిగా నొక్కండి.
సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని. అలాగే లైక్స్ ఇవ్వండి, కామెంట్స్ ఇవ్వండి.